వ్యాప్తంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్రా అన్న కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది ఆడుదాం ఆడదాం అన్న ప్రభుత్వం మీ అందరికీ తెలుసు యోగుల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని పెంచడానికి ప్లస్ ఈ నుటి క్రీడలానే కాకుండా ఆరోగ్యకరమైన జీవనాన్ని కూడా అలవాటు చేసుకోవడానికి క్రీడలు చాలా దృఢపడతాయని చెప్పి ఈ ఆడదాం ఆంధ్ర అన్న కార్యక్రమం జరుపుతున్నారు ఈ ఆడదాం ఆంధ్ర ద్వారా పల్లెల్లో ఉన్న ప్రతి నిరుపేద నుంచి ప్రతి ఒక్కరు ఆడాలను ఉత్సాహం ఉండి ఆడలేక ఆగిపోయిన వాళ్ళందరూ కూడా క్రీడల్లో పాల్గొని వాళ్ళకున్న టాలెంట్ని అనుకోండి వాళ్ళకున్న క్రీడ స్ఫూర్తిని అనుకోండి పెంపొందించుకోవడానికి ఇది ఒక వేదిక ఉంది సార్ మీకు తెలుసు రాష్ట్రంలో నుంచి ఎంతోమంది క్రికెట్ ప్లేయర్స్ అనుకోండి టెన్నిస్ ప్లేయర్ అనుకోండి షటిల్ నుంచి మన పీవీ సింధు అనుకోండి ఇలా రకరకాల వాళ్ళు మన రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇలాంటి చాలామందికి వాళ్ళకి ఆడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోగలిగి వెళ్ళారు కాబట్టి వాళ్ళు క్రీడల్లో రాణించగలిగారు చాలామందికి రాణించాలనున్నా ఆ ఒక ప్లాట్ఫామ్ సరిగ్గా లేక వెళ్ళలేక చాలామంది అక్కడ తాగిపోతున్నారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఆడుదాం ఆంధ్ర ఒక క్రీడా వేదిక అవుతుంది ఎవరైనా సరే మన క్రికెట్ బ్యాడ్మింటన్ ఖోఖో కబడ్డీ ఈ సెగ్మెంట్స్లో క్రీడలు జరపడం జరుగుతుంది ఈ ఆడదామది ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి ఏడాది డిసెంబర్లో ఇలాగే జరపాలన్నది ముఖ్యమంత్రి గారి ఆదేశం రేపు దీని ద్వారా ఆల్రెడీ క్రికెట్ ఆడే వాళ్ళకైతే మన ఐపీఎల్ టీమ్ చెన్నై సూపర్ కింగ్స్తో పాటు టైప్ అయినాం బ్యాడ్మింటన్కి టైప్ అన్నాం గ్రో కబడ్డీలో కూడా మనం అయి ఉన్నాం కాబట్టి ఎవరు వాళ్ళ ప్రతిభను బట్టి వాళ్ళు కనుక బయటకు వస్తే వాళ్ళకి ఆ క్రీడా దీంట్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రాష్ట్ర స్థాయిలోను జాతీయ స్థాయిలోను అంతర్జాతీయ స్థాయిలోను తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఈ ఆడదామాంధ్రాలో సుమారుగా పన్నెండు కోట్ల నగదు ద్వారా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది తద్వారా చాలామంది నిరుపధలు కూడా ఒకవేళ ఆడే క్రీడాకారులు ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది దీనికోసమే ఈ క్రీడని కూడా ఇప్పుడు ఆడదామాంధ్రం ప్రత్యేకంగా అందరం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అందరం ఒక పండగలా జరుపుతున్నాం దీని ద్వారా యువకుల్లో కూడా మంచి రెస్పాన్స్ కనిపిస్తుంది దీన్ని కొంచెం కంటిన్యూ చేయడానికి మా వంతుగా మా నియోజకవర్గంలో కార్తీక్ ప్రీమియర్ లీగ్ అని చెప్పి వచ్చే నెల జరపడం జరుగుతుంది ఇది క్రికెట్లో ప్రస్తుతానికి మొదటి దీంట్లో క్రికెట్లో పెట్టి క్రికెట్ టీమ్స్ని తయారు చేసి ఓన్లీ ఇది కాకపోతే మేమేమి దీన్ని జిల్లా స్థాయికి పెట్టలేదు రాష్ట్ర స్థాయిలో పెట్టాలి ఇది శ్రీశైలం నియోజకవర్గ ప్రజల కోసం మాత్రమే అంటే బెనిఫిట్ అయ్యేది మా స్వర్ణానికి మేము కూడా మా నియోజకవర్గ ప్రజలకు ఏదో చేయాలి యువకులకు ఓటు చేయాలన్న సదుద్దేశంతో ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్ కూడా ప్రతి ఒక్క క్రీడాకారులకి ఒక టీముకి సుమారుగా పదివేలు ఖర్చుతో ఒక క్రికెట్ కిట్ పాటు ఆ కిట్ తీసుకున్న క్రీడా టీమ్స్ అన్నిటితో పాటు వచ్చే నెల టోర్నమెంట్ జరిపి సుమారుగా లక్ష రూపాయలు మొదటి బహుమతిగా రెండో ముమతిగా యాభై వేలు మూడవ బౌమతికి ఇరవై వేలు నాలుగో బహుమతికి పదివేలు అలాగే పాల్గొన్న ప్రతి వారికి ప్రిఫరెన్సీ సర్టిఫికేట్స్ ఓపీసీ ఇలా పెట్టి చేస్తున్నాం దీంతోపాటు రానున్న మిగతా వాటిలో కూడా కబడ్డీ వాలీబాల్ వీటికి కూడా క్రీడలు నిర్వహించాలని కూడా అనుకుంటున్నాం ఇదంతా కూడా ఎందుకంటే చాలామంది యంగ్స్టర్స్కి పాల్గొనాలని ఉండి చేయాలని ఉన్న వాళ్ళు ఆగిపోతున్నారు క్రీడల్లో ఈ ఉద్ది ఆటల్లోనే కాదు రేపు చేసే వాటిలో కూడా చాలామంది మా దగ్గర నేషనల్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు స్టేట్కి సెలెక్ట్ అయిన ఉన్నారు అట్లాంటి యువకులు ఎవరన్నా ఉంటే కూడా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు ఉంటే కూడా మా సొంత ఖర్చులతో వాళ్ళని కూడా ఎవరన్నా ఇట్లా సెలెక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర సెలెక్ట్ అయిన కాఫీస్ వాళ్ళు తీసుకుని వస్తే వాళ్ళకి ఆర్థిక సాయం చేసి వెళ్ళాల్సిన గమ్యానికి వాళ్ళకి చేరుకునే విధంగా సాయం కూడా చేయడం జరుగుతుంది